ఏమిటి బ్యాడ్ కర్మ? దేన్ని బ్యాడ్ కర్మ అంటారు? Violence is the only bad karma. ఎప్పుడు కూడా హింస ఉండకూడదు. ఇక్కడ నాన్ వెజ్ తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. కోడి, మేక, చేప, గుడ్డు. Okay, thank you. ఇప్పుడు నేను క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. ఒక కోడిని చంపడము గుడ్ కర్మ ఆర్ బ్యాడ్ కర్మ? బ్యాడ్ కర్మ. ఆ కోడి శరీరం నుంచి వచ్చిన పదార్థాన్ని తినడము గుడ్ కర్మ ఆర్ బ్యాడ్ కర్మ? ఇప్పుడు ఈ అబ్బాయి, నేను ఈ అబ్బాయిని పీక నొక్కుతా, ఇది గుడ్ కర్మ బ్యాడ్ కర్మ? కొడుతున్నా, గుడ్ కర్మ బ్యాడ్ కర్మ? బ్యాడ్ కర్మ. ఎందుకు? ఇక్కడ ఈ గిల్లుతున్నప్పుడు పెయిన్ వస్తుంది, వస్తుందా రాదా? That is violence, that is హింస. ఈయన్ని కొట్టడం కరెక్ట్ అయితే, ఈయన్ని గొంతు కోయడం కరెక్ట్ అయితే, చేపని చంపడము, కోడిని చంపడము, నాన్ వెజ్ తినడం కూడా కరెక్టే. మనకి ఎలాంటి పెయిన్ అయితే వస్తుందో ఒక కోడికి, ఒక మేక పిల్లకి, ఒక చేపకి సేమ్ పెయిన్ is there. అర్థమైందా? అహింస పరమో ధర్మః.